హాయ్, హలో, నమస్తే అండి. This is Amani Nagaraju. చిన్ననాటి ప్రేమ కథ సిరీస్ త్రీ అండి. ఇది నిన్నటి వీడియో కంటిన్యూషను. ఎవరైనా నిన్నటి వీడియో చూడకపోతే చూడండి అండి, అప్పుడు ఈ వీడియో అర్థమవుతుంది. అయితే రెండు వేల పదిహేనులో అమ్మాయి డిగ్రీ కంప్లీట్ చేసుకుని మార్చిలో సెలవులకి ఇంటికి వచ్చింది కదండి. ఇంకా తర్వాత తను పై చదువులకు వెళ్ళడానికి ఈ స్తోమత లేదండి. ఇంకా వాళ్ళ అమ్మతో పాటు పొలం పనులకు వెళ్ళడం స్టార్ట్ చేసిందనమాట. అయితే తను పొలం పనులకు వెళ్ళడం అంటే పూలు కోయడం ఎక్కువ ఆ ఊర్లో అండి. పూలు కోయడం, వరి పంటలు ఇంకా చాలానే ఉంటాయి. తనకు అన్ని పొలం పనులు వచ్చనమాట. చిన్నప్పటి నుంచి తను హాలిడేస్లో సెలవులు ఇచ్చినప్పుడల్లా ఇలా పనికి వెళ్తూనే ఉంటుంది. స్టడీ చదువుకుంటూనే పొలం వెళ్తుందండి తను. సో అలాగే వెళ్తుంది. అయితే తన ఫ్రెండ్ ద్వారా తనకి ఏంటంటే ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వేకెన్సీ ఉందని ఫోన్ ఫోన్ వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఆ అమ్మాయి స్కూ ఇంటర్వ్యూకి వెళ్ళింది. అయితే స్కూల్లో టీచర్గా జాబ్ అయితే వచ్చిందండి. ఇంకా అమ్మాయి ఇప్పుడు తను ఉండేదేం సొంత ఊరు ఇప్పటం అండి. స్కూల్ ఏమన్నా ప్రైవేట్ స్కూల్ మంగళగిరి అండి. సో అక్కడికి వెళ్ళాలంటే రోజు డైలీ ఆటోకి వెళ్ళాలండి. బస్ సర్వీస్ అనేది ఆ ఊరికి లేదండి. ఇంకా ఆ అమ్మాయి రోజు ఆటోలో వెళ్ళాలంటే తన చిన్ననాటి ఫ్రెండ్ పక్కన అదే ఊరు తన ఇంటి పక్కనే ఉన్న తన ఫ్రెండ్ ఉన్నారు కదండి ఆటో నేర్చుకుని, ఇంకా తను కూడా ఏంటంటే ఇప్పటం మంగళగిరికే సర్వీస్ చేస్తారండి. సో తన ఆటోలో రోజు వెళ్తానికి అనేది రోజు వెళ్ళడం అనేది జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందని తెలుసుకోవాలంటే రేపటి వీడియో వరకు వే వెయిట్ చేయండి అండి. ఇప్పటం విలేజ్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో.